ప్రభువును స్తుతించుచు, గానము చేయుచు, ఆ సహవాసములో ఆనందించుటే ఎంతో మనోహరము. అట్టి స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. ప్రభు యొక్క సన్నిధిలో, ప్రభు యొక్క సన్నిధి ఆయన సమాజ మందిరంలో దొరుకుతుంది. ఆ సమాజం మధ్యలో ప్రభు యొక్క సన్నిధిని అనుభవించే పాలు ప్రాప్తించెను నాకు. అది ఎంతో మనోహరంగా ఉంది, అది ఎంతో శ్రేష్టమైనదిగా ఉంది. ఆ శ్రేష్ఠమైన స్వాస్థ్యము నాకు కలిగింది, దొరికింది, అనుగ్రహించబడింది. The lines are fallen unto me in pleasant places. Yea, I have goodly heritage. నాకు ఆలోచనకర్త అయిన ఆ యెహోవా దేవుని ఇంతగా తను ఆలోచించుకోనటానికి, అంతగా ప్రభువుని ప్రేమించడానికి.